నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. పండగల కలెక్షన్ అండి. ఇంకేం చెప్తాం, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోయి శారీస్ చూసేయడమే బెటర్, ఇలా మనం కబుర్లు చెప్పుకునే కంటే కూడా. ఎందుకంటే పండగలకి చాలా కొత్త వెరైటీ అనేది వస్తూ ఉంటుందండి. క్రిస్మస్ అనేది క్రైస్తవ సోదరిమణులకి చాలా పెద్ద పండుగ. అందరూ కూడా ఖచ్చితంగా కొత్త చీర అనేది తీసుకుంటారు. ఇక సంక్రాంతి మీకు తెలియందేం లేదు, ఆంధ్రాలో చాలా పెద్ద పండుగ. చిన్న పెద్ద అందరూ కూడా, ఆడ మగ అందరూ, లేని వాళ్ళు ఉన్న వాళ్ళు అందరూ కూడా, అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా అందరూ తీసుకోవడం అనేది జరుగుతుందండి. అంటే ఇక్కడ ఏదో ఎవరినో తగ్గించానని కాదు, అలా పండగకి అందరూ అంటే మనకి పంట చేతికి వచ్చే సమయం, పంట చేతికి వచ్చి రైతులకి డబ్బులు వచ్చి అప్పుడు ఆ పండగను ఆనందంగా చేసుకుంటూ బట్టలు కొనుక్కునేవారు. కానీ ఇప్పుడు ఈ తుఫాన్లు, ఈ వర్షాలకి పంటలు అనేవి దెబ్బతింటున్నాయి. ఇంకొకటి కూడా ఏంటంటే అలా పోల్చలేకపోతున్నాం సంక్రాంతిని. అందరికీ కొనుగోలు శక్తి అనేది కూడా వస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కుంటున్నారు. పండక్కి చీర కొనుక్కోవాలనేది చాలా వరకు ఆసక్తి తగ్గిపోతుందని చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే పండగ వచ్చేటప్పటికి మనకు కొత్త చీర గుర్తుకొస్తుంది. ఎప్పుడూ కూడా శ్రీలక్ష్మి శారీస్ నుంచి నేను అన్ని సందర్భాల్లో మంచిగా చూపిస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఈ పండగకి కూడా నేను మంచి వెరైటీస్ చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇక మనం ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, welcome to nagasree diaries. Lakshmi అండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. ఇవాళ చాలా ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నానండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ మనకు ఫెస్టివల్ కానీ అన్నిటికీ పనికొచ్చేటట్టుగా కూడా, కొంచెం ఆఫీస్ వేర్గా అన్నిటికీ పనికొచ్చేటట్టుగా చూపిస్తున్నానండి.
శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఫస్ట్ మనం చూసేది Chanderi Kota sari. Chanderi Kota fabric అండి ఇది. చీర అంతా కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. రెండు వైపులా చికెన్ కర్రీ బార్డర్ స్టైల్లో బార్డర్ ఇచ్చి తర్వాత మళ్ళీ లేస్ పైపింగ్ లాగా ఇచ్చారు. ప్యూర్ టస్సర్ కోటా వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్లో చందేరి కోట కొంచెం తక్కువలో వచ్చింది. ప్యూర్ టస్సర్ కోట అంటే మనం దగ్గర దగ్గరగా 6,000 నుంచి 10,000 వరకు పెట్టాల్సి ఉంటుంది. ఇవి మనకి చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. బాగుంది, డిజైనర్ బ్లౌజ్లా ఉంది. కొంచెం హై నెక్ కానీ అలా మిడిల్ ఏజ్ వాళ్ళు, పిల్లలైతే కొంచెం స్టైలిష్గా ఏదైనా కుట్టించుకుంటే బాగుంటుంది, అంటే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది. బాగుందండి శారీ అంతా. అంటే కట్టు చెంగు దగ్గర నుంచి బార్డర్ ఉండదు, కొంచెం మనకు ఆ కొద్దిగా అలా ఉన్న తర్వాత నుంచి మొత్తం బార్డర్ స్టార్ట్ అయిపోతుంది. లేస్ బార్డర్ వస్తుంది, చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. చీర ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి కోట, చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. రెండు వైపులా కూడా చికెన్ కర్రీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. సంక్రాంతి పండుగ స్పెషల్ శారీస్ అండి, 3550.
ఇవి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, లేదు దగ్గరున్నవారు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని వెరైటీస్ వరకు నేను చూపిస్తున్నాను. ఇవి ఇంకా మార్కెట్లో పెద్దగా వచ్చినవి కూడా కాదు, కొత్త వెరైటీ రాగానే నాకు వెంటనే వీడియో చేసి పంపించారు. సంక్రాంతి స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. అంటే బడ్జెట్ రేంజ్లో ఈరోజు చూపించేవన్నీ కూడా ఏంటంటే 3000 నుంచి 5000 చేంజ్ వరకు. వీటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీస్ శారీస్ వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇందులో మొత్తం 5 కలర్స్ వచ్చాయి. బాగున్నాయండి, కొత్త వెరైటీగా ఉన్నాయి. టస్సర్ కోట మనం అంత కాస్ట్లీది ఎందుకు అని అనుకున్నప్పుడు చందేరి కోట దీనికి వెళ్ళిపోవచ్చు, బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చి ఖాదీ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ, కానీ న్యూ స్టైల్లో వచ్చింది, న్యూ డిజైన్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ వస్తుంది. పళ్ళులో కూడా మొత్తం వీవింగ్, అది శారీలో మొత్తం పళ్ళులో వీవింగ్ వచ్చిందండి. శారీ మొత్తం అంతా కూడా బుటీ వచ్చి మళ్ళీ ఆ బుటీ మీద ఏంటంటే మీనాకారి వీవింగ్ చేశారు, చిన్న చిన్న మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. బార్డర్ కూడా రెండు వైపులా చాలా బాగుంది. ట్రెడిషనల్ శారీస్ ఉంటాయి కదా, ఆ లుక్లో ఉందండి. ఇటువంటివి మనం ప్యూర్కి వెళ్తే మాత్రం 10,000 పైనే ఉంటాయి. కానీ ఇది ఇప్పుడు ఏంటంటే మనకి ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మనకి బార్డర్లో ఏదైతే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ ఇస్తారు, కాంట్రాస్ట్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇలాంటివి వీవింగ్లో వస్తాయండి. ఖాదీ చాలా అఫీషియల్స్ వాళ్ళు కడుతూ ఉంటారు, చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి. ఆ స్టైల్లో దీనికి రెప్లికా అని చెప్పొచ్చు. ఫ్యాన్సీ స్టైల్లో వచ్చింది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఖాదీ కాబట్టి బాగుంటుంది. లుక్ వైజ్గా పండగలకు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరల ప్రైస్ కూడా 3550. నాకు ఇలా చూస్తుంటే నారాయణపేట పట్టు చీరల్లా అనిపిస్తున్నాయండి. ఖాదీ కంటే కూడా నారాయణపేట పట్టు అనేయచ్చు, అంత బాగున్నాయి. బార్డర్ నారాయణపేట పట్టు బార్డర్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే ఖాదీ. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. పళ్ళు వీవుడు పళ్ళు వస్తుంది, వీవ్ చేస్తారు. మొత్తం ఇందులో 5 కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే అన్నీ బాగున్నాయండి, 5 రంగులు కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. నెక్స్ట్ శారీ వచ్చి క్రేప్ టస్సర్.
అంటే కొంచెం టస్సర్, ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది కదా మనకి, ప్యూర్ కాకుండా సెమీలో వచ్చాయి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో. ఆ టస్సర్కి ఏం చేశారంటే క్రేప్ ఫ్యాబ్రిక్ రెండు మిక్స్ చేశారు. అది చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, అంటే ఫాలింగ్లా ఉండి చాలా బాగుంటుంది. పూర్తి క్రేప్ కాకుండా అలానే పూర్తిగా టస్సర్ కాకుండా అట్లా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మిడిల్ డిజైన్ డిజిటల్ ప్రింట్ చాలా బాగా ఇచ్చారు. ఫ్లోరల్ ప్రింట్లో సెల్ఫ్ చిన్న డిజైన్ తోటి బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ ఏంటంటే లేస్ బార్డర్ ఇచ్చారు, రెండు వైపులా లేస్ బార్డర్ ఇచ్చారు. అది బ్లౌజ్ అండి. స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం ఈ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది పళ్ళు వరకు కూడా, ఇంకెక్కడా మీకు గ్యాప్ అనేది ఉండదు, మొత్తం ఉంటుంది. ఈ చీరలు 2950 వరకు ఉన్నాయి. పండగ స్పెషల్, సంక్రాంతి స్పెషల్ శారీస్ అని చెప్పచ్చు. చాలా బాగున్నాయండి. అంటే బ్లౌజ్ ఏదైనా మనం కొంచెం డిజైన్గా వెళ్ళగలిగితే చీర చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టస్సర్ 2950కి మీకు ఈ శారీస్ వస్తాయి. కంప్లీట్ లైట్ వెయిట్, కొంచెం పేస్టల్ కలర్ షేడ్స్లో డిజిటల్ ప్రింట్స్ అలా వస్తాయండి. మొత్తం డిజిటల్ ప్రింట్స్, పెద్ద పెద్ద ఫ్లోరల్, చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ ఆ స్టైల్లో వస్తాయి. లేస్ బార్డర్ బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి, కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవడానికి బాగుంటాయి. సంక్రాంతి స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం 5 కలర్స్ ఉన్నాయి, సారీ 6 కలర్స్ వరకు ఉన్నాయి. అన్ని పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. లైట్ వెయిట్లో ఉంటాయండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అది బాగుంటాయి. పండగ అంటే ఒక 4-5 చీరలు కొంటాం కదా, సంక్రాంతి అంటే 3 రోజులు పండుగ, ఖచ్చితంగా 2 లేదా 3 చీరలు ఖచ్చితంగా కొంటాం. ఇంకా ఎక్కువ కూడా కొంటామంటే నాలాంటి వాళ్ళం. <laughs> ఇక తర్వాత ఇది ఫ్యాబ్రిక్ వచ్చి టిష్యూ బెనారసీ ఫ్యాన్సీ, టిష్యూ బెనారసీ ఫ్యాన్సీలోకి వస్తుందండి. బాగుంది, మొత్తం వీవింగ్ చేశారు. లోపల వైపు చూసారు కదా, సాఫ్ట్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను అడిగితే పటోలా డిజైన్ స్టైల్లో ఉందండి, బెనారస్ పటోలా అని చెప్పచ్చు. కొంచెం టిష్యూ యాడ్ అయినా కానీ బెనారసీ పటోలా శారీలా ఉంది. ఎందుకంటే పళ్ళు అంతా అదే వీవింగ్ వచ్చింది. పళ్ళు ఉన్న స్టైల్లోనే బ్లౌజ్ మీకు టిష్యూలో ఇచ్చారు. బాగున్నాయి చీరలు. చిన్న బార్డర్, హ్యాండ్స్కి 3 ఇంచెస్ చిన్న బార్డర్ వచ్చింది. కలర్ కూడా బాగుంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు, మీరు చూసుకోండి. మీకు ధర నచ్చేస్తే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. Sankranti special sarees, Srilakshmi sarees, Bandlaguda store నుంచి. కలర్స్ కూడా బాగున్నాయండి ఇందులో. ఇది ప్రైస్ వచ్చి 3750 వరకు ఉంది. 10% డిస్కౌంట్ ఉంటుంది నా తరపు నుంచి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. అంటే కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్. ఈ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. అది కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, ఇది చిన్న బార్డర్. చాలా బాగుంది. మణిపూరి శారీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉంది. ఇది వచ్చి ఏంటంటే బెనారసీ బార్డర్లో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్లో ఎంత బాగుందో చూడండి. వీవింగ్ వస్తుంది లోపల, చూస్తారు కదా, మొత్తం వీవింగే. నెమళ్ళ డిజైన్, క్రీపర్ అలా ఇచ్చారు. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. అంటే కాస్ట్లీ శారీ లాగా మనకి రిచ్ శారీస్ ఉంటాయి కదా, మంచిగా ఉంటాయి కదా, ప్యూర్ వస్తాయి. ఆ వెరైటీలో మనకి తక్కువకు వచ్చాయి ఇవి. బాగున్నాయి. ఇది కూడా 3750 వరకు ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, ప్యూర్ ఉన్నట్టుంది. చాలు, మనం పండగలకి ఇలా చిన్న చిన్నవి 2-3 ప్లాన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. పళ్ళు చూస్తారు కదా, పళ్ళు బార్డర్లో ఉన్న కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీనాకారి వీవింగ్ తోటి 2-3 రకాల థ్రెడ్ తోటి వీవ్ చేశారు. ఫుల్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కూడా మళ్ళీ మీకు సేమ్ ప్రైస్ 3750. మంచి గ్రీన్ కలర్, ఎంత బాగుందో గ్రీన్. బాగున్నాయండి కలర్స్. ఫస్ట్ మనం లావెండర్ కలర్ చూసాం, ఇంకెప్పుడు బాగుంటుంది ఆ colour. Next rust colour, next వచ్చేది రామా గ్రీన్, ఇది కూడా బాగుంది. చూడటానికి ఎలా ఉన్నాయంటే బెనారసీ పట్టు శారీస్ వీవ్ చేసి ఉంటాయి కదా కొన్ని కొన్ని వెరైటీస్, ఆ స్టైల్లో ఉంది. ఇక నెక్స్ట్ మనం మష్రూ క్రేప్కి వెళ్దాం. నేను కూడా తెప్పించుకున్నానండి ఇక్కడికి ఒక పార్సిల్, అమ్మాయి ఇండియా నుంచి తెప్పించుకున్న పార్సిల్ అని చెప్పాను కదా, అందులో నేను ఈ శారీ కూడా తెప్పించుకున్నాను. మష్రూ క్రేప్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది. ముఖ్యంగా హాయిగా 50+ వాళ్ళని కట్టుకుంటే చాలా యంగ్ లుక్లో చాలా బాగున్నాయండి, స్లిమ్గా కూడా కనబడతాం, అంత బాగున్నాయి. మష్రూ క్రేప్ వస్తుంది, అందరం కట్టుకోవచ్చు, అంటే యంగ్ జనరేషన్ నుంచి ఎవరైనా కట్టచ్చు. ఈ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఈ చీరకి స్పెషల్ ఏంటంటే బెనారసీ బ్లౌజ్, ఫుల్ వీవింగ్ తోటి ఉన్న బెనారసీ బ్లౌజ్. మళ్ళీ ఈ బ్లౌజ్ మీరు ఏదైనా మంచిగా స్టిచ్ చేయించుకుంటే డిజైనర్ బ్లౌజ్ లాగా దీన్ని వేరే కాంట్రాస్ట్గా వాడేయచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్కి మంచి బ్లౌజులు వస్తాయి కదండి, వేరే శారీకి మనం సెట్ చేసుకోవచ్చు. కాఫీ పొడి కలర్ చాలా బాగుంది. మష్రూ క్రేప్ 3750. చీరంతా మిడిల్లో సీక్వెన్స్ వర్క్లో వచ్చి వీవింగ్ తోటి వచ్చింది, చిన్న బార్డర్. గ్రీన్ కూడా బాగుంది. కాఫీ పొడి colour, green colour, yellow colour and next tomato red super అండి. టమాటా రెడ్ చాలా బాగుంది.
దీనికి బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు కదా ఈ శారీస్, అందుకే అంత బాగున్నాయి. ఆ బెనారసీ బ్లౌజ్ని మీరు సరిగ్గా స్టిచ్ చేయించుకుంటే చాలా వాటి మీద వాడుకోవచ్చు ఆ బ్లౌజ్. ఒక రకంగా బ్లౌజ్ ఫ్రీ అని చెప్పచ్చు అనమాట, అంత బాగుంది. రొటీన్ బ్లౌజ్ ఇవ్వకుండా, అంటే ఎప్పుడు కట్టేసేలాగా బోరు కొట్టేలా ఇవ్వకుండా బెనారసీ వీవింగ్ తోటి ఇచ్చారు, చాలా బాగుంది. Violet colour, tomato red, tomato pink, coffee పొడి colour, green colour, yellow colour, మొత్తం 6 శారీస్ ఉన్నాయి. ఇవి కూడా 3750. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి క్రేప్ బనారస్. ఇవి ఎప్పుడూ బాగుంటున్నాయండి. ఇందులో చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి. ఇది చూస్తే ఎలా ఉందంటే మనకి కాస్ట్లీ బెనారస్ శారీ 10,000 పైన శారీలానే ఉంటుందండి. కట్టుకున్నా కూడా అలాగే ఉంటుంది, ఎందుకంటే ఆ షైనింగ్ అలాగే ఉంటుంది, చీర పాడవదు. నేను లక్ష్మి గారి దగ్గరే ఇంచుమించు క్రేప్ బెనారస్ శారీస్ చాలా కొన్నాను, షూటింగ్లు కడుతూ ఉంటాను. అంటే వేరే వేరే డిజైన్స్లో వచ్చేవి. ఇప్పుడు ఇంకా ఫైన్ క్వాలిటీలో వచ్చింది. ఆ బ్లౌజ్ చూడండి, క్వాలిటీ తెలుస్తుంది కదా, 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎలా కట్టుకున్నా కూడా చీర పాడవదండి, రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది, డే అంతా క్యారీ చేయొచ్చు. అలానే పూర్తి కంప్లీట్ వెయిట్ కాదు, సారీ లైట్ వెయిట్ కాదు, అలా అని బరువుగాను ఉండదు. అంటే కొంచెం బరువుగా ఉండే వెయిట్ ఉన్న శారీ కాదు, మిడిల్ వెయిట్ ఉంటుంది. బెనారసీ బార్డర్ తోటి చాలా బాగుంటుంది. మీరు కట్టినంతకాలం కట్టి మీ పిల్లలు ఉంటే దాన్ని మళ్ళీ ఏదైనా మీరు వెరైటీగా డిజైన్ చేయించవచ్చు, లెహెంగా లాగా క్రాప్ టాప్లు అలా చేయొచ్చు. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇవి కూడా తక్కువకే వస్తాయి, 3950కే వస్తున్నాయి. రుద్రాక్ష బుటీ స్టైల్లో వచ్చింది, బెనారసీ బార్డర్. బాగుంటాయండి ఈ చీరలు, చాలా బాగుంటాయి. అంటే ఈ ఫ్యాబ్రిక్ వాడిన ఎక్స్పీరియన్స్ తోటి నేను మీకు చెప్తున్నాను. కంప్లీట్ లైట్ వెయిట్ అని చెప్పలేము, అలానే హెవీ వెయిట్ ఉండదు, మిడిల్ వెయిట్లో ఉంటుంది. కడితే మాత్రం ప్యూర్ బెనారస్ పట్టు శారీ అనుకుంటారు. నాకు సేమ్ ఇదే కలర్, ఇదే ఎల్లో బార్డర్ రా మ్యాంగో లక్ష్మి గారి దగ్గర తీసుకున్నా సేమ్ శారీ అండి. రా మ్యాంగో పట్టు డిజైన్ ఇచ్చారనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. నెక్స్ట్ వచ్చి ఇది కూడా క్రేప్ బనారస్లోకే వస్తుంది. అయితే బాందిని డిజైన్ ఇచ్చారు మొత్తం అంతా కూడా. ఇవి 5250 వరకు ఉన్నాయి. వీవ్ చేశారండి మొత్తం. ఆ బాందిని అంతా కూడా ప్రింట్ కాదు, శారీని బాందిని చేసి ఆ తర్వాత డిజైన్ చేసుకుంటూ వచ్చారు. బార్డర్లో కూడా ఎంత బాగుందో చూడండి. కింది వైపుకి వచ్చేటప్పటికి బెనారసీ బార్డర్లా ఇచ్చి పైకి వచ్చేటప్పటికి చాలా అందంగా ఇచ్చారు. లోపల కూడా ఎక్కడ గుచ్చుకోదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చాలా బాగుంది శారీ.
చూపిస్తున్నారు కదా, ఎక్కడా గుచ్చుకోవడం కానీ అలా ఏ ఉండదు అసలు. ఇవి కూడా పార్టీ వేర్గా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ ఏంటంటే మనకి బార్డర్ పళ్ళు ఎలా అయితే వచ్చిందో ఆ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటుందని నేను చెప్పను, మిడిల్ వెయిట్లో ఉంటుందండి, మరి హెవీగా ఉండదు. చాలా బాగుంటాయి ఇవి కూడా. ఈ చీరలు ఏంటంటే బార్డర్ చాలా స్పెషల్గా ఇచ్చారు, చాలా బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వచ్చింది, బాందిని వచ్చింది, చాలా బాగుంది శారీ. 5250. వీవింగ్ వచ్చి బాందిని వచ్చి బాగుందండి. కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. నేను పార్సిల్ తెప్పించేసుకున్న తర్వాత వచ్చాయండి. ఎంత బాగున్నాయో శారీస్. మీనాకారి వర్క్ స్టైల్లో ఇచ్చారు. కింద మనకి బార్డర్ ఇచ్చి ఆ మిడిల్లో ఏంటంటే మీనాకారి కంటే కూడా చికెన్ కారీ వర్క్ అని చెప్పచ్చు. చికెన్ కారీ వర్క్ స్టైల్ ఇచ్చి మిడిల్కి వచ్చేటప్పటికి బాందిని చేసి మళ్ళీ వీవింగ్ చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి, కొత్తగా వచ్చాయి. పళ్ళు కూడా మంచి బాగా ఇచ్చారు. ఈ కలరింగ్ మాటలు లేవండి. మళ్ళీ ఇదే బాగుందంటే మీరు ఇదే కొనుక్కుంటారేమో. చాలా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది, కొత్త కలర్, చాలా బాగుంది ఈ శారీ. లక్ష్మి గారు అవకాశం ఉంటే ఈ శారీ పక్కన పెట్టండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. 5250లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది లక్ష్మి గారు, ఆ రెండు కలర్స్లో ఏదైనా ఓకే. చాలా బాగుంది శారీ ఇది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా అన్నీ బాగున్నాయి, కొంచెం కొత్త వెరైటీగా ఉన్నాయి ఇవి అయితే. 5250లో వస్తాయి. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే బెనారసీ జూట్ సిల్క్. మనం ఇంతకుముందు చూసాం, నేను నా దగ్గర కూడా ఆల్రెడీ ఉంది. అయితే ఈ డిజైన్ కాకుండా వేరే డిజైన్. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉండే శారీ అండి, బాగుంటుంది, ప్యూర్ వస్తుంది, చాలా బాగుంటుంది. జూట్ ఫ్యాబ్రిక్ లైక్ మనకు టస్సర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కాకపోతే ఇది జూట్ వస్తుంది, బెనారసీ జూట్ వస్తుంది. బార్డర్లో మీనాకారి వీవింగ్. నేను లాస్ట్ టైం ఇది వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ చాలామందికి అందించడం కూడా కష్టమైంది. ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చేసాయి. మీకు నచ్చింది ఉంటే వెంటనే మీరు బుక్ చేసుకోండి. ఈ చీరల స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా ఆ జూట్ ఫ్యాబ్రిక్లోనే సాఫ్ట్గా ఇచ్చారు. బాగా మన్నుతుంది కూడా ఈ చీర, అంటే మనకి ఎక్కువ కాలం వస్తుంది. నా దగ్గర ఆల్రెడీ నేను ఫస్ట్ జూట్ సిల్క్ ఇంచుమించు 2 years Lakshmi గారితో స్టార్ట్ చేసిన కొత్తలోనే కొన్నాను నేను, అంటే వేరే డిజైన్లో కొన్నాను.
ఇప్పటికీ ఉంది నా దగ్గర. నేను చాలాసార్లు షూట్ కూడా కట్టాను. చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి ఇది. జూట్ వస్తుంది, అన్ని కలర్స్ బాగున్నాయి. బార్డర్ బెనారస్ చిన్న మనకి కంచి బార్డర్ స్టైల్ ఇచ్చారు, టెంపుల్ బార్డర్ స్టైల్లో మీనాకారి వీవింగ్ వచ్చింది. శారీ అంతా కూడా మళ్ళీ వీవింగ్ ఉంది. బ్లౌజ్ ఏంటంటే ఫుల్ బ్రొకెట్ తోటి, ఫుల్ వీవింగ్ తోటి వచ్చింది, కానీ పట్టు బ్లౌజ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, మెత్తగా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. మనకి ఏంటంటే అలా ఫుల్ బ్రొకెట్ వచ్చిన బ్లౌజులు రఫ్గా ఉండేవి ఇదివరకు, ఇప్పుడు అలా లేవు. శారీ ఫ్యాబ్రిక్నే బ్లౌజ్గా డిజైన్ చేస్తున్నారు. ఇది చాలా చాలా బాగుందండి. లైట్ కలర్, దానికి రెడ్ కలర్ బార్డర్, మాటలు లేవంతే. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయి. బెనారస్ జూట్ సిల్క్ ప్యూర్ వస్తుంది, చాలా బాగున్నాయి. మీనాకారి వీవింగ్, చిన్న చిన్న బుటీ, టెంపుల్ బార్డర్ ఆ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి. క్రీపర్ స్టైల్లో వచ్చి బుటీ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ జకార్డ్ బ్లౌజ్ స్టైల్లో ఇచ్చారు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్. అన్నీ బాగున్నాయి మొత్తం. ఈ జూట్ సిల్క్లో శారీస్ కానీ, ఇంతకుముందు మనం చూపించిన శారీస్ కానీ అన్నీ బాగున్నాయి. 3550 నుంచి మనకి 5000 6000 చేంజ్ లోపులోనే శారీస్ అన్నీ చూపించడం జరిగింది. వీటి మీద మీకు 10% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడానండి. ఇంకా ఇన్ని ఆఫర్స్ ఎవరు ఇవ్వరు. లక్ష్మి గారు ఇంకా నా మాట కాదనలేక ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
కలర్స్, డిజైన్స్, ప్రైస్ అన్నీ కూడా నేను వివరంగా చెప్పాను కదండి. మీకు నచ్చేస్తే, అంటే ఫైనల్గా నచ్చాల్సిన ధరే, చీరల విషయంలో ఇంకా చూసుకోక్కర్లేదు. ధర మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు స్టోర్ని విజిట్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి. మనం అన్ని వీడియోల్లోనూ, నేను హైదరాబాద్లో ఉంటే ఏంటంటే ఎక్కువ వీడియోలు అందించగలిగే వాళ్ళం, ఎక్కువ చీరలు సెలెక్ట్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు మనకి కొంచెం దూరంగా ఉన్నాం, కష్టం అవుతుంది కాబట్టి మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నేను వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కదా, మీరు కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you.